अरे कितने बार बोला कर एक बार कभी शक्ल देख लिया है ना?
चलो तेरे जैसों को बहुत देखा, बड़ा हीरो बनने वाला।
देखो एक बार शक्ल।
तुमको अलग बोलना है क्या?
अरे हट, चल निकल यहाँ से, चल चल। अरे शर्म नहीं तेरे को, हीरो बनेगा है तू?
एक बार बोले तो समझ में नहीं आता।
कभी शक्ल देख लिया?
నేనయ్యా ప్రొడక్షన్ మేనేజర్ సత్యం. అవును ఆయ్ బాబాయ్.
ఎన్టీఆర్ ని కూడా అలాగే తోసేశారు రా. ఏమైంది? ఒకే ఒక్క ఛాన్స్. ఆ రోజు నాకు సెల్యూట్ కొట్టి గేట్లు నా కోసం తెరుస్తారా నీ అబ్బా.
चलो चलो बहुत देख लिया, चलो।
తెలుగు దేశంలో, తెలుగు రాష్ట్రంలో, తెలుగు నగరంలో, తెలుగు ఇండస్ట్రీలో హిందీ కొత్త ఏంట్రా? మీ బతుకులు ఇంతేరా? ఇలా కాపలా కాయాల్సిందే. రాయ్, ఈ రోజు నేను ఇక్కడ, రేపక్కడ, మీరెప్పుడు ఇక్కడే రే, ఇక్కడే.
आजकल ऐसे हवले लोग बहुत आ रहे।
అరే కొట్టి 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 కొట్టి. ఆ లాంగ్ షాట్ లో నేను సెక్యూరిటీ వాళ్ళు తోసడం చూశాను రా, కానీ క్లోజ్ కట్ చేస్తే ఇంకొంచెం చిన్న, ఇంకొంచెం చిన్న. అది ఈ ఎమోషన్, ఈ డ్రామా కావాలరా. Drama, emotion.
ఆరేళ్ళ నుంచి ఇలాగే తోసి పారేస్తుంటే ఇక కొత్తగా ఎమోషన్ డ్రామా ఎక్కడి నుంచి వస్తాయి బే?
అది కాదురా కోటి.
బాబు
బాబా నిన్ను కూడానా?
ఏ హీరో అయినా ప్రతి ఒక్కరిని బాబు అని పిలవట్లేదా?
హీరో అవ్వాలి కదా.
చెప్పు.
అవుతావు కదా, అవుతావు కదా.
అవును రే, ఆ బాబు ఎవరికో చిచి ఇటు కాదు, ఈ బాబు ఎవరికో కచ్చపడానికి వెళ్ళో ఏమైంది అది?
వాళ్ళ బాబాయి బావమరిది విన్నారా? రేపు తొమ్మిది గంటల ఇరవై మూడు సెకండ్లకి వాళ్ళ సిద్ధాంతి కూడా వినాలట.
ఓహో, సిద్ధాంతులు కూడా కదలింటున్నారా?
ఇప్పుడు అర్థమైందిరా కోటి, నిన్ను సెక్యూరిటీ వాళ్ళు బయటికి ఎందుకు తోసేస్తున్నారో. Dress problem. ఈ తొక్కలో డ్రెస్సులు వేసుకుని స్టూడియోలో చుట్టూ తిరిగితే అంతే మరి. కొంచెం పక్క జరుగు, పక్క జరుగు. రౌండ్ రాలి. నువ్వు కానీ రోజుకో గెటప్ వేసుకుని స్టూడియోకి ఎంట్రీ ఇచ్చావనుకో, నువ్వే హీరో రే.
అరే ఓ ఖాజా సేట్, ప్రాబ్లం క్యా హై తెరా? आज सुबह सुबह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టావంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరే సాత్ బోల్ బోల్ మే బోలో.
బోలో తుమ్ బోలో.
ఆరు నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
జుబేదా క్యూ?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లే ఆనా మేరే లియే.
जुबेदा చాయ్ నహీ బోలో.
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్ రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్? క్యూ కి రెస్పెక్ట్? ఛత్రి ఆనా.
క్యూ రెస్పెక్ట్?
క్యా?
अरे फेस छोड़, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा और ये है डायरेक्टर मूर्ति. हाँ, అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే.
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమ్ అందరు చలో.
ఎరా ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా?
తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టే. నువ్వు ఉండు జుబేదా. చెప్
జుబేదా కాదు నేను. తుమందరూ చలో.
రే, నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు. ఓకే
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను, అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమందరూ చలో. చల్. అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా हूं, अरे అబ్బీ దేతా हूं भाई.
అభి ఇన్స్పెక్టర్, my MS Khaja బోల్ రహా హూం. పైనున్న ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణం షాప్లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇదర్
త్రీ మంత్స్ రెంట్
లేలేవు.
మత్తానా.
शुक्रिया साहब.
తుమ్ అందరు చలో,
चलो जुबेदा साहब.
తుమ్ బాహర్ చలో.
బుడ్డా సాలా.
మద్రాసు వెళ్ళిపోదాం అనుకుంటాను రా.
yeah
చిచి, ప్రతివాడు తమిళ్లో కథ చెప్పు తమిళ్లో కథ చెప్పు అంటున్నారా.
ఇది ఎలా ఉంది?
చిచి, మద్రాసు వెళ్ళిపోయి ఏ కుమారనో శరవణనో పేరు మార్చేసుకుంటాను.
ఇది
చిచి, అప్పుడు సినిమా తీస్తాను రా. వెంటనే మనోళ్ళు వచ్చి రీమేక్లు అంటూ తయారవుతారు. ఇది బాగుందిరా
చిచి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంత లోకు అయిపోయిందిరా. రేయ్, నేను మాత్రం రీమేక్లు తమిళ డైరెక్టర్స్ తో పనిచేయను రా, ముందే చెప్పేస్తున్నా
కోటి టీ.
బాబు.
బాబు.
అలాగే బాబు, ఇప్పటికే టీ బాకీ నూట యాభై రూపాయలు అయింది. డబ్బులు ఎవడెత్తాడు బాబు మీ బాబా? ఇదిగో మీకు గుట్లు కూడా ఏమన్నా.
రేయ్, ఒక్క ఛాన్స్ రా.
ఆ ఒక్క ఛాన్స్ రానివ్వు, మావాడు సూపర్ హీరో అవుతాడు రా. అప్పుడు ఈ తొక్కలో బట్టలు అద్దెకిచ్చే షాప్ ఏంటి, బట్టలు కొనుక్కునే షాపే పెట్టిస్తాడు మావాడు.
సర్లేవా, నన్ను కూడా మా ఊళ్ళో శోభన బావులో ఉన్నావు శోభన బావులో ఉన్నావు అంటే టెంప్ట్ అయిపోయి రైలు ఎక్కి వచ్చాను. పదిహేను సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఇది.
అవును రే, మీ ఊళ్ళో మొఖాలు చూసుకునే అద్దాలు అమరా?
అమ్ముతారయా? రే రెండేళ్ళు ఆగలరా, మీకు ఈ పక్క షాపు ఖాళీ చేసి చెప్తాను.
నీ ఫేస్ కి నా ఫేస్ కి ఏమైనా సంబంధం ఉందిరా? ఈ ఫేస్ వాల్యూ నీకు తెలియట్లేదురా. ఫేస్ ఆఫ్ యూత్. ఒక బొమ్మ పడింది అనుకో.
పడుద్రా, మీ ఇంటి వాళ్ళు ఆరు నెలల నుంచి అద్దె ఇవ్వట్లేదని ముప్పై మూడు సార్లు వచ్చాడు, మళ్ళీ వస్తాడు.
శామ్ కో బిజావ్.
నమస్తే సార్.
సినిమా పిక్చర్లు రెండు వచ్చాయి.
ఇక్కడికి రాలేదండి, ఇక్కడికి అసలు రాలేదండి బాబు. పొద్దు నుంచి నేను చూడలేదండి వాళ్ళని.
ఇప్పటికి రెంటు కట్టి ఆరు నెలలు అవుతాయి. నేను లేచేసరికి పోతాయి, పడుకునేసరికి వస్తాయి. ఏమన్నా అంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటాయి. వీడు ఫేస్ ఏమన్నా చిరంజీవి అనుకుంటాయి, అమితాబ్ బచ్చన్ అనుకుంటాయి. వీళ్ళ జిందగీలో జూనియర్ ఆర్టిస్ట్ కూడా అవ్వాయి.
जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे बाप को चोर कहा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरी मां को मारा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे हाथ में ये लिख दिया था। फिर तुम जहां कहोगे वहां साइन करने के तैयार हूं मेरे भाई। కంటి చూపుతోనే కాదురా, హిందీ డైలాగ్ తో కూడా చంపేస్తా.
అదిరిపోయింది కదండి మావాడు హిందీ డైలాగ్.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్. చిరంజీవి, అమితాబ్ బచ్చన్ కూడా ఈజీగా సూపర్ స్టార్స్ అవ్వలేదండి. వస్తువులు ఉన్నారు, చీ కొట్టించుకున్నారు, మీలాంటి వాళ్ళు రెడ్లకు కొట్టారు. కానీ ఇప్పుడు హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లు, blockbuster bonanzas, blood bank, A B C L corporation.
తర్వాత
ఎందుకులే చెప్తే జడుచుకుంటావు.
నేను చెప్పే సంగతి వింటే నీ దిమాగ్ ఖరాబ్ అవుతాయి. రేపు సాయంత్రం లోపల రెంట్ కట్టకపోతే మా కిరాణం షాపులో నూనె డబ్బా దొంగతనం జరుగుతాయి. పోలీసులు అనుమానం ఎవరి మీద అని అడుగుతాయి. ఇంటి పైన ఉన్న ఇద్దరు బర్బాద్ అని చెప్తాయి. మీరు జైల్లో ఉంటాయి, చెప్పకూడు తింటాయి. లేకిన్ జైలుకు రెంటు ఉండాయి. ఇన్స్పెక్టర్ శ్యామ్కు ఫోన్ చేస్తాయి.
ఏడు కొండలవాడ వెంకటేశ, ఎంత పని చేశావు తిరుమలేశ. చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస.
ఏం రికార్డింగ్ సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా?
విజయశాంత
కర్తవ్యం సూపర్ హిట్ అర్థం అవట్లేదు కదా. సరే టేక్
యాక్షన్.
ఎక్కడా? అదిగో
ఎవరన్నా కాపాడుండ్రి, ఎవరన్నా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
ఎవడ్రా రేయ్? బయట పోలీసులు పెట్టుకుంటున్నాడు, ఒక్కలో పెట్టి రిగిస్తారా నిన్ను? అమ్మో పారిపోండి పోలీసులు పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యంలో ఉన్నామని రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం, అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తాం హీరోయిన్ చేస్తాం నీకోసం వెయిటింగ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులు వేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోలీసులు.
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోయే బోళ్ళంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేను నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టు ఉంది కదా.